ఓం శాంతి. 29-1-1977. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మధువనం యొక్క మహిమ. జ్ఞానసాగరుడు నిరాకారి నిర్వికారి బాబా మధువనం నివాసి పిల్లలతో మాట్లాడుతూ ఉన్నారు. అందరూ సదా సంతోషంగా ఉన్నారు కదా. మూడు కాలాల యొక్క రహస్యాన్ని తెలుసుకున్నారు కనుక రాజీ అయిపోయారు కదా. ఎప్పుడైనా ఎవరైనా కోపంలోకి వస్తున్నారు అంటే డ్రామా యొక్క రహస్యాన్ని మర్చిపోయినట్లే. ఎవరైతే డ్రామా యొక్క రహస్యాన్ని మరియు మూడు లోకాలను తెలుసుకుంటారో వారు సదా రాజీగా ఉంటారు. కోపంలోకి రావడం అంటే రహస్యాన్ని తెలుసుకోకపోవడం. మూడు లోకాల జ్ఞానాన్ని తెలుసుకున్న వారిని త్రికాలదర్శి అని అంటారు. వారు సదా రాజీగా మరియు సంతోషంగా ఉంటారు. మధుబన్ నివాసీలు అంటే సదా రాజీగా మరియు సంతోషంగా ఉండేవారు. ఇతరులతో కోపగించుకోవడము అంటే స్వయాన్ని రహస్యం తెలుసుకునే స్థితి నుండి క్రిందకు తెచ్చుకోవడం. సింహాసనాన్ని వదిలి క్రిందకు వచ్చేస్తున్నారు, అప్పుడే కోపంలోకి వస్తున్నారు. త్రికాలదర్శి అంటే జ్ఞానస్వరూపులు. జ్ఞానస్వరూపం అనేది ఒక సింహాసనం, ఉన్నత స్థితి. ఎప్పుడైతే ఈ సింహాసనాన్ని వదిలి క్రిందకి వస్తున్నారో అప్పుడే కోపంలోకి వస్తున్నారు. ఎటువంటి స్థానమో అటువంటి స్థితి ఉండాలి. మధువనాన్ని స్వర్గ భూమి అని అంటారు కదా. మధువనం స్వర్గం యొక్క ఉదాహరణగా భావిస్తున్నప్పుడు మధువనంలో మాయ వస్తుందా? మాయ అంటే ఏమిటో తెలియని వారిగా అవ్వాలి. స్వర్గంలో మాయ యొక్క జ్ఞానం ఉండదు. ఈ భూమిని సాధారణ భూమిగా భావిస్తున్న కారణంగా మాయ వస్తుంది. మధువన్ వరదాన భూమిని సాధారణ స్థానంగా భావించకండి. మధువనం యొక్క స్మృతి కూడా శక్తినిస్తుంది. మధువనంలో ఫరిస్తాగా ఉండాలి. మధువనం యొక్క మహిమ అంటే మధుబన్ నివాసీల మహిమ. మధువనంలో నివసించే వారి మహిమే కానీ మధుబన్ గోడలకు మహిమ కాదు. మధుబన్ నివాసీలను మొత్తం విశ్వం ఏ దృష్టితో చూస్తుంది? విశ్వం ఇప్పటి వరకు ఎంత ఉన్నత దృష్టితో చూస్తోంది. భక్తులు కూడా మధుబన్ నివాసీల మహిమ చేస్తున్నారు. బ్రాహ్మణ పరివారం కూడా ఉన్నత దృష్టితో చూస్తారు. ఒకవేళ మీకు కూడా ఇంత ఉన్నత దృష్టి ఉంటే ఫరిస్తాగా అయిపోయేవారు కదా. మధుబన్ నివాసీలను యజ్ఞ నివాసి అని కూడా అంటారు. యజ్ఞంలో ఉండేవారు స్వయాన్ని ఆహుతి చేసుకోవాలి. అప్పుడే ఇతరులు అనుసరిస్తారు. స్మృతి చిహ్నంగా తయారైన యజ్ఞంలో కూడా మంత్రాన్ని జపించినప్పుడే ఆహుతి సఫలమవుతుంది.
ఇక్కడ కూడా మన్మనాభవ యొక్క మంత్రం స్మృతి ఉన్నప్పుడే ఆహుతి సఫలమవుతుంది. మధుబన్ నివాసీలు సదా నిరంతరం మంత్రస్థితిలో స్థితులై ఉండేవారు. కేవలం చెప్పేవారు కాదు, కానీ మంత్రస్వరూపులు. ఇప్పుడు బాబా అనుభూతి కోర్స్ ఇచ్చారు కనుక స్వయం అనుభవం చేసుకొని పరివర్తన చేసుకున్నారా? అందరూ మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నాము అనే వారికి నోట్లో గులాబ్ జామ్ అని బాప్దాదా చెప్తున్నారు. చెప్పడం ద్వారా కూడా మంచిగా అయిపోతారు. లోపం గురించి మాటి మాటికి ఆలోచించడం ద్వారా లోపం ఉండిపోతుంది. లోపాన్ని చూసుకుంటూ సమాప్తి చేసుకుంటూ వెళ్ళండి. పరిశీలించుకోవడంతో పాటు పరివర్తన కూడా చేసుకోండి. ఏదో ఒక అద్భుతం చేసి చూపించాలి. ఇంత సమయంలో ఎంత తోడు లభించిందో అంతగా అద్భుతం చేశారు. అద్భుతమైన మహిమ జరిగే పని చేశారా లేక చేస్తూ కూడా మర్చిపోతున్నారా? స్వయాన్ని సదా గుణమూర్తిగా భావిస్తూ ఉన్నత స్థితిలో స్థితులవ్వండి, క్రిందకు రాకండి. ఉన్నత కుటుంబీకుల పిల్లలు ఎప్పుడు భూమిపై మట్టిలో పాదం పెట్టరు. ఇక్కడ దేహ అభిమానము అనే మట్టి, దీనితో క్రిందికి రాకండి. ఈ మట్టి నుండి సదా దూరంగా ఉండండి. సంకల్పములైన దేహ అభిమానంలోకి వచ్చారు అంటే మట్టిలో పాదం పెట్టినట్లే. వాచ కర్మనాలోకి వచ్చారు అంటే మట్టిని తిన్నట్లే. ఉన్నత కుటుంబీకుల పిల్లలు ఎప్పుడూ మట్టిని తినరు. సదా ఉన్నతోన్నతమైన తండ్రి యొక్క ఉన్నతోన్నత స్థితి కలిగిన పిల్లలము అని స్మృతి ఉంటే నీచ దృష్టి రాదు. పాత స్థితిని స్వప్నంలో కూడా రానివ్వకూడదు. యోగి జ్ఞాని ఆత్మల స్వప్నాలు కూడా క్రొత్త ప్రపంచానికి, క్రొత్త జీవితానికి సంబంధించినవిగా ఉండాలి. స్వప్నాలు మారిపోతే ఇక సంకల్ప విషయమేమీ ఉండదు. మధుబన్ నివాసీల స్వప్నం కూడా శ్రేష్టంగా ఉండాలి. బాప్దాదా కూడా అదే దృష్టితో చూస్తారు. ఇప్పుడు అంతిమ సమయం వరకు కూడా బృందావనం మధువనం అని పేరుకు చాలా మహిమ ఉంది. కేవలం పేరుతో తమ శరీర నిర్వహణ చేసుకునేవారు అనేక మంది అక్కడ నివసిస్తూ ఉన్నారు. పేరుకే ఇంత గొప్పతనం ఉంది అంటే మధుబన్ నివాసీల పేరే ఉన్నతమైనది. పేరుకే ఇంత మహిమ ఉంది అంటే స్వయం యొక్క స్వరూపం ఎలా ఉంటుంది? మంచిది. అందరూ సంతుష్టమే కదా. ఓం శాంతి.